సంగారెడ్డి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రాణ ఆస్తి నష్టం కాకుండా అధికారులు అవసరమైన అన్ని రకాల ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, మాజీ ఎమ్మెల్యే పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డిలతో కలిసి సంగారెడ్డి మండలంలోని మంజీరా బ్యారేజీను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వర్షాల కారణంగా ప్రాణ నష్టం జరగకుండా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. శిథిలావస్థలో ఉన్న ఇండ్లలో నివసిస్తున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు. జిల్లాలోని ఆందోల్, న్యాల్కల్, బొల్లారం తదితర మండలాలలో అధిక వర్షపాతం నమోదైనందున ఆయా ప్రాంతాలలో శిథిలావస్థలో ఉన్న ఇండ్లలో నివసిస్తున్న వారిని సురక్షిత ప్రాంతాలకు అధికారులు తరలించినట్లు తెలిపారు. సంగారెడ్డి జిల్లాలోని మంజీరా బ్యారేజ్ పూర్తి నీటి సామర్థ్యం 1.5 టీఎంసీలు కాగా బ్యారేజ్ పూర్తిగా నిండడంతో ఒక గేటు ఎత్తి నీటిని కిందికి వదులుతున్నట్టు తెలిపారు. ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో 2300 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 3100 క్యూసెక్కులు నీటిని కిందికి వదులుతున్నట్లు మంత్రి ఈ సందర్భంగా తెలిపారు. దీంతో మంజీరా తీర గ్రామాల ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులకు సూచించారు. వర్షాలలో సహాయక చర్యలు చేపట్టడానికి జిల్లా స్థాయిలో సంగారెడ్డి కలెక్టరేట్లో ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కంట్రోల్ రూమ్కు వచ్చే ఫిర్యాదులపై అధికారులు తక్షణమే స్పందించి అవసరమైన అన్ని రకాల చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. విద్యుత్ శాఖకు సంబంధించి ప్రత్యేకంగా సంగారెడ్డిలోని ఎస్ఈ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి అవసరమైన చర్యలు చేపట్టినట్లు తెలిపారు. చెరువులు, కుంటలు, వాగులలో భారీగా వరద నీరు వస్తుండటంతో నీటిపారుదల శాఖ అధికారులు అప్రమత్తమై అవసరమైన అన్ని జాగ్రత్త చర్యలు చేపట్టాలని ఆదేశించారు. చెరువులో వాగులు, వంకల వైపు ప్రజలు వెళ్లకుండా చూడాలని రెవెన్యూ, పోలీసు అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. రోడ్లపై వాగులు ప్రవహిస్తున్న చోట్ల అవసరమైతే బారికేడ్లు ఏర్పాటు చేసి ప్రజలు వాహనాలు వెళ్లకుండా జాగ్రత్త చర్యలు చేపట్టాలని సూచించారు. 48 గంటల్లో కూడా భారీ వర్షాలు జిల్లాలో పడే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రజలు అవసరమైతేనే బయటకు రావాలని, జిల్లాలో ప్రాణ నష్టం జరగకుండా అధికారులు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు. నీట మునిగిన పంట పొలాలకు, వర్షాల వల్ల కూలిన ఇండ్లకు ప్రభుత్వ పరంగా నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకున్నట్లు మంత్రి తెలిపారు. అనంతరం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, జిల్లా అధికారులతో భారీ వర్షాలపై సమీక్ష నిర్వహించారు.
ఇగో ఇల్లు కాగితం కప్పుకున్నది నాది. అదే గోదలు కట్టేసుకొని జాగలేక గోదల బురదలో చచ్చిపోతుంది.
ఇప్పుడు నీకు ఏం కావాలో చెప్పు.
నాకు ఇల్లు జాగలేదు.
జాగ ఇది ఈ జాగ ఉంది కదా, కట్టుకో కదా ఈడ.
ఇల్లు జాగా కట్టుకుంటా. నాకు మంచి ఇంటికి నీళ్ళు మాకు పేదోళ్ళమమ్మా, మాకు ఏం లేదు. నా కొడుకు కూడా నీళ్ళల్లో పడి చనిపోయింది. హాస్టల్ నుంచి ఇల్లు ఇస్తామన్నారు, ఇల్లు ఇవ్వలేదు. మళ్ళా భూమి ఇస్తామన్నారు, భూమి ఇవ్వలేదమ్మా. నాకేది లేదు. నా కొడుకు
అరే అవన్నీ సరే, ఇప్పుడు ఇదేంది ఇప్పుడు ఈ కథ చెప్పు.
ఇయ్యమంటున్న దొర.
ఆ?
ఇమ్మంటున్నా ఇల్లు జాగ కట్టుకుంటా అంటున్నా.
మాట్లాడి నువ్వు పట్టు కట్టుకొని వచ్చి మొత్తం ఊరుకో నువ్వు. చెప్పు చెప్పు, ఏం పేరు ఇది?
నరసమ్మ, దుర్గాల నరసమ్మ నా భర్తుండు.
నర్సమ్మ. నీ భర్త దుర్గాల నర్సమ్మ.
పంచ అర్పితులు చేస్తాడు కానీ
ఎస్సీ కాలనీ అన్న ఇదంతా ఎస్సీ కాలనీ,
ఓకే
ఎస్సీలమే.
సరే కానీ నాకు యాడ్ చేయి, నాకు యాడ్ చేయి.
ఎస్సీల కాలనీ.
48 గంటల నుంచి తెలంగాణ ప్రాంతంలో అధికంగా వర్షాలు, కొన్ని ప్రాంతాలలో తీవ్రంగా భారీ వర్షాలు. అందులో మన జిల్లా సంగారెడ్డి జిల్లాలో నిన్న ఈరోజు సుమారు సగటున మొన్న నిన్న ఈరోజు సగటున నిన్న ప్రత్యేకంగా 9068 మిల్లీమీటర్స్ అంటే 6.8 cm వర్షం నమోదైంది. అన్ని జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకోవాలి, తీసుకుంటుంది. ప్రత్యేకంగా ప్రాణ నష్టం జరగకూడదు. మన జిల్లాకు సంబంధించి పాక్షికంగా ఇండ్లు కూలడము, కొన్ని కుటుంబాలను షిఫ్ట్ చేయడము, ముఖ్యంగా అందోలే కానీ నేలకలే కానీ మరి బొల్లారం ప్రాంతంలో ప్రాణ నష్టం జరగకుండా కుటుంబాలని సురక్షిత ప్రాంతానికి షిఫ్ట్ చేయడము, వారికి సౌకర్యాలు కల్పించడము. దానికి తోడు ప్రధానంగా మన మంజీరా బ్యారేజు, చారిత్రక మంజీరా బ్యారేజు, దాని సామర్థ్యము 1.5 TMC. ఈరోజు మంజీరా నిండడము, ఓవర్ఫ్లో కావడము, ఒక గేటు సుమారు 1 మీటర్కు ఎత్తివేయడము, ఇన్ఫ్లో 2300 క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంటే ఈరోజు అవుట్ఫ్లో 3100 అవుట్ఫ్లో. ఏదున్నా ప్రభుత్వ యంత్రాంగము జిల్లా స్థాయిలో ఒక కంట్రోల్ రూమ్ని కలెక్టరేట్లో ఏర్పాటు చేసి, అదే రకంగా కరెంటు వ్యవస్థకు వచ్చే వరకు కంట్రోల్ రూమ్ సపరేట్గా ఏర్పాటు చేసి ప్రాణ నష్టం జరగకుండా అన్ని చర్యలు ఎక్కడైతే లేదా వాగులే కానీ చెరువులే కానీ ఓవర్ఫ్లో అవుతున్నా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. ప్రత్యేకంగా జహీరాబాద్, నారాయణఖేడ్, అందోల్ దానికి నష్టపరిహారం చెల్లించాలి. ఇండ్లు పాక్షికంగానే కాబట్టి పూర్తిగా నష్టపోయిన వారికి ఇండ్లు మంజూరు చేయాలి. కానీ ప్రత్యేకంగా ప్రభుత్వము మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రాణ నష్టం ఎక్కడ కాకుండా అప్రమత్తంగా యంత్రాంగం పనిచేయాలి.
అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము మంజీరా బ్యారేజ్కు రావడం జరిగింది. రాబోయే కాలంలో ఎలాంటి సీజనల్ డిసీజ్ వచ్చినా దానికి సంబంధించి అన్ని ప్రభుత్వ, ప్రత్యేకంగా వైద్య శాఖ అప్రమత్తం ఉంది, అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పి మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను. వాళ్ళ పిల్ల కాలువ కొద్దిగంత కొట్టుకుపోయింది, మళ్ళీ నీళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ చెరువులోకి వస్తున్నాయి. మొత్తం కెనాల్ కాదు, పిల్ల కాలువ. దాన్ని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రేపు పొద్దున అది కూడా వాటర్ ఫ్లోని ఆపేసేసి తర్వాత ఆల్రెడీ సింగూరుకు సుమారు 168 కోట్లతోటి సీసీ లైనింగ్ అనేది మంజూరైంది. రేపు ఒక 15 రోజుల్లో టెండర్ అవుతుంది. రాబోయే ఒక సంవత్సరంలో కంప్లీట్ కాంక్రీట్ లైనింగ్ అనేది సింగూరు కాలువకు చేపడతాం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.